నేను మల్గూర్ డిపోలో కండక్టర్గా వచ్చాను కొత్తగా జాయిన్ అయ్యాను జూన్లో జాయిన్ అయ్యి వన్ మంత్ అవుతుంది ఈ రోజు నేను డే అవుట్ ఖమ్మం వెళ్తున్నాను ఈ కేఆర్ వన్ డ్యూటీకి వెళ్తుంటే ఇంకా మేము బస్ స్టాండ్లో నుంచి బస్సు స్టార్ట్ అయ్యి అంబేద్కర్ సెంటర్ కూడా దాట టీడీపీ సెంటర్ కూడా దాటలేదు ఆ ఒక ప్యాసింజర్ ఎక్కి లక్ష్మీపురం స్టేజ్లో ఆపమని అడగా లక్ష్మీపురం స్టేజ్ లేదు మోరంపల్లి బంజారా టికెట్ ఇస్తాను అన్నాను అంటే ఆ ప్యాసింజర్ లేదు మీరు ఖచ్చితంగా లక్ష్మీపురం స్టేజ్లోనే ఆపాలి మేము రోజు వచ్చి వెళ్తా ఉంటాం అని అన్నారు ఆ విషయం నాకు తెలియదు లక్ష్మీపురంలో రిక్వెస్ట్ స్టాప్ ఉన్న విషయం కూడా నాకు తెలియదు నాకు కొత్తగా జాయిన్ అవ్వడం వల్ల నాకు తెలియకపోవడం వల్ల నేను ఇవ్వనని చెప్పే లోపల ఆ ప్యాసింజరు నా మీద అరిసారు కూడా అరిసి నువ్వేమనుకుంటున్నావు నువ్వు ఉద్యోగం తీసి పడేస్తాను ఆ డ్రైవర్ ఉద్యోగం కూడా తీసి పడేస్తాను ఏమనుకుంటున్నారు అనేసి నన్ను తిట్టాడు తిట్టిన తర్వాత ఎంబట్టే డిఎంసార్ కి ఫోన్ చేశారు సార్ కి ఫోన్ చేసి ఇట్లా లక్ష్మీపురం స్టేజ్ ఆపమంటే ఆపట్లేదు మీ డ్రైవర్ కండక్టర్ అనేసి చెప్పారు చెప్పి ఆ ఫోన్ నాకు ఇచ్చారు నాకు ఇస్తే నేను ఆ ఫోన్ మాట్లాడుతుంటే ఆ ఫోన్ అసలు సిగ్నల్ లేదు ఏం లేదు నేను సార్తో మాట్లాడలేదు తో డిఎం తో మాట్లాడుకుంటే పెట్టేస్తే మళ్ళీ సార్ ద్వారా మళ్ళీ కి ఫోన్ చేసి నన్ను ఫోన్ చేయమని చెప్తే నేను మురళీ సార్ దగ్గర డిఎంసార్ నెంబర్ నా దగ్గర లేదు డిఎంసార్ నెంబర్ సార్ కి అశోక్పురం రాకముందే ఫోన్ చేసి మాట్లాడితే అసలు నేను చెప్పేది వినిపించుకోకుండా నువ్వెంత నీ బతికెంత నేను ఉద్యోగం అయ్యపోతే నీ జీవితం ఉండేదా నీకు ఏమనుకుంటున్నావు నువ్వు నేర్చుకోవాలి ఆ స్టేజ్లు అవన్నీ ఉంటే ప్యాసింజర్ల గురించి ఏమనుకుంటున్నావు నువ్వు అది ఇది అని ప్యాసింజర్ చెప్పిన మాటలు విని ఒక కండక్టర్ నన్ను చూడకుండా కొత్త అమ్మాయినని కూడా ఆలోచించకుండా నా నీ బతుకెంత అనేసి అన్నారు ఈ విషయంలో నేను చాలా బాధపడ్డాను ఇక్కడ ఇక్కడ నుంచి కూడా నాకు కొత్త కాబట్టి నాకు తెలియదు కాబట్టి ఒక మాట నువ్వు ఆపమ్మ అని ఉంటే లక్ష్మీపురంలో మనకి రిక్వెస్ట్ ఏజ్ ఉంది మీరు ఖచ్చితంగా ఆపాలని డిఎం సార్ నాతో చెప్పు ఉంటే అయిపోయేది కానీ నా నువ్వెంత నీ బతుకెంత నేను ఉద్యోగం ఇవ్వకపోతే నీ జీవితం ఉండదు ఆ నువ్వు ఎన్నిసార్లు వచ్చి బతులాడితేనే నేను ఉద్యోగం ఇచ్చా అనేసి మాట్లాడారు అదే నాకు బాధ అనిపిస్తుంది ఒక ప్యాసింజర్ తో దృష్టిగా మేము ప్రవర్తిస్తే ప్యాసింజర్ని ఏమన్నానంటే మమ్మల్ని అనొచ్చు మేము ఏమనక ముందు రిక్వెస్ట్ ఆప్ అక్కడ లేదు కాబట్టి మేము ఆపనన్నందుకు వాళ్ళు అసలు మేము ఏం మాట్లాడతానో వినిపించుకోకుండా బ్రతుకుల గురించి అంచడం నాకు నచ్చలేశారు అందుకుల గురించి అంచొద్దు ఈ ఉద్యోగం మా నాన్నది తోకల వెంకటేశ్వర్లు మా డాడీ రెండు వేల పదిహేడులో కుక్క గరి చనిపోయారు ఆయన ఉద్యోగం నాకు జూన్ జూన్ లో ఇచ్చారు జూన్ లో ఇస్తే జూన్ పదమూడో తారీఖు నేను జాయిన్ అయ్యాను జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు ఒక నెల అవుతుంది నేను జాయిన్ అయ్యి అలాంటప్పుడు నాకు ఎలా తెలుస్తాయి ఏ ఏ లో ఏంటో నాకు తెలియవు అలాంటప్పుడు నిదానంగా చెప్పి ఆపమ్మ అక్కడ స్టేజ్ స్టేజ్ లేదు కానీ రిక్వెస్ట్ వచ్చినప్పుడు నువ్వు ఆపితే బాగుంటుంది అనేసి అన్నా ఒక మాట బాగుండేది కానీ బతుకుల గురించి నీ బతికెంత నువ్వెంత అనేసి మాట్లాడినా నాకు కరెక్ట్ గా నచ్చలేదు నాకు ఇది చాలా బాధ అనిపిస్తుంది ఎవరినైనా సరే ఇలా అనకూడదు ఏ కండక్టర్నైనా నిజం తెలుసుకోకుండా ఇలా దూషించడం కరెక్ట్ కాదని అనుకుంటున్నాను అక్కడ నువ్వు అది ఇది అని ప్యాసింజర్ చెప్పిన మాటలు విని ఒక కండక్టర్ నన్ను చూడకుండా కొత్త అని కూడా ఆలోచించకుండా నా నీ బతుకెంత అనేసి అన్నారు ఈ విషయంలో నేను చాలా బాధపడ్డాను ఇక్కడ ఇక్కడ నుంచి కూడా నాకు కొత్త కాబట్టి నాకు తెలియదు కాబట్టి ఒక మాట నువ్వు ఆపమ్మ అని ఉంటే లక్ష్మీపురంలో మనకి రిక్వెస్ట్ ఏజ్ ఉంది మీరు ఖచ్చితంగా ఆపాలని సార్ నాతో చెప్పుంటే అయిపోయేది కానీ నా నువ్వెంత నీ బతుకెంత నేను ఉద్యోగం అయ్యపోతే నీ జీవితం ఉండదు నువ్వు ఎన్నిసార్లు వచ్చి బతిలాడితేనే నేను ఉద్యోగం ఇచ్చా అనేసి మాట్లాడారు అదే నాకు బాధ అనిపిస్తుంది ఒక ప్యాసింజర్ తో దృష్టిగా మేము ప్రవర్తిస్తే ఏమన్నా ఏమన్నానంటే మమ్మల్ని అనొచ్చు మేము ఏమనక ముందు రిక్వెస్ట్ ఆపు అక్కడ లేదు కాబట్టి మేము ఆపనన్నందుకు వాళ్ళు అసలు మేము ఏం మాట్లాడతానో వినిపించుకోకుండా బ్రతుకుల గురించి ఎంచడం నాకు నచ్చలేశారు అందుకుల గురించి అంచొద్దు ఈ ఉద్యోగం మా నాన్నది తోకల వెంకటేశ్వర్లు మా డాడీ రెండు వేల పదిహేడులో కుక్క కరిసి చనిపోయారు ఆయన ఉద్యోగం నాకు జూన్ జూన్ లో ఇచ్చారు జూన్ లో ఇస్తే జూన్ పదమూడో తారీఖు నేను జాయిన్ అయ్యాను జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు ఒక నెల అవుతుంది నేను జాయిన్ అయ్యా అలాంటప్పుడు నాకు ఎలా తెలుస్తాయి ఏ ఏ స్టేజ్ లో ఏంటో నాకు తెలియవు అలాంటప్పుడు నిదానంగా చెప్పి ఆపమ్మ అక్కడ స్టేజ్ స్టేజ్ లేదు కానీ రిక్వెస్ట్ ఆపొచ్చినప్పుడు నువ్వు ఆపితే బాగుంటది అనేసి అన్న ఒక మాట బాగుండేది కానీ బతుకుల గురించి నీ బతుకెంత నువ్వెంత అనేసి మాట్లాడినా నాకు కరెక్ట్ గా నచ్చలేదు నాకు ఇది చాలా బాధ అనిపిస్తుంది ఎవరినైనా సరే ఇలా అనకూడదు ఏ కండక్టర్నైనా నిజం తెలుసుకోకుండా ఇలా దూషించడం కరెక్ట్ కాదని అనుకుంటున్నాను